Audio Jungle.
B one వాళ్ళందరికీ five hundred rupees cash reward. Vimala B three manager మూడు వేల రూపాయలు cash reward. B three manager three thousand cash reward.
V five level manager అయితే బాస్ ఇచ్చే cash reward twenty thousand rupees. ఒక రోజు ఇరవై వేల రూపాయలు మనం తీసుకోగలుగుతున్నామంటే మన లైఫ్ ఎన్ని నెలలు మనం ఒకవేళ మంత్లీ శాలరీ వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు చేసే వాళ్ళకైతే నాలుగు నెలల జీతం. బట్ మీరు కష్టపడితే మేము సపోర్ట్ చేస్తాము శాలరీతో పాటు. మీరు ఈ లెవెల్కి రావాలి, ప్రతి ఒక్కరూ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Congratulations sir.
ఏడు వేల ఐదు వందలు cash reward. B two manager one thousand five hundred. G Sugandhi B one manager five hundred. B one manager five hundred cash. Nagaveni B four manager ఏడు వేల ఐదు వందలు cash reward. Gayatri B two manager one thousand five hundred cash reward. K Rajesh Rajesh B one manager. S Sameena B one manager five hundred cash reward. G Elina D Vijay Kumar B Chalapathi B one B one manager five hundred cash reward.
N Shivakumar, M Jayakrishna, V three manager, V.
ఏం మాట్లాడతారో మీరు చెప్పండి, మీ బాధ ఏమో చెప్పండి.
ఎవరన్నా చెప్పగలిగిన వాళ్ళకు రండి బా.
ఒకటి వదిలినారు సార్, దాయ్ దాయ్ అనే యాప్ అనేసి ఒకటి వదిలినారు.
ఆ? ఆ.
దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే డబుల్ ఇన్వెస్ట్ వస్తుంది ఇన్కమ్ వస్తుంది అనేసి చెప్పారు సార్.
ఉమ్.
దాంట్లో ఇద్దరు మెయిన్ హెడ్ హెడ్లు అనమాట, Palamaneru Palamaneru వాళ్ళే.
ఉమ్.
ఒకటి కమ్మర్ అని చెప్పేసి, ఇంకోటి రాజేష్ అని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తారు.
ఓకే.
అది త్రీ హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ ఉంది, three hundred to two crores వరకు ఉండాలి. ఎంత ఇన్వెస్ట్ చేస్తారో అంత వస్తుందని చెప్పి దీనివల్ల ఏం చేశారంటే అందరూ దానికి ఇన్వెస్ట్ చేసినాము అనమాట.
ఓకే.
ఇన్వెస్ట్ చేసినాము, అది టూ ఇయర్స్ ఎంతో ఉందంటే అది మనకు తెలియదు.
ఎంత ఇన్వెస్ట్ చేశారు మీరు?
నేను ఫార్టీ టూ చేసినాను సార్, ఫిక్స్డ్లో first forty two.
Forty two thousand.
అవును సార్, ఫార్టీ టూ థౌసండ్. నా వెహికల్ ఉంటే నా వెహికల్ కుదవ పెట్టేసి ఎత్తుకుని వచ్చి పెట్టాను sir. Forty two thousand Pulsar నా బండి షోరూమ్ ఉంది, అది పెట్టాను సార్. అది ఫిక్స్డ్లో వేసిన ఫిఫ్టీన్ డేస్కి కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ అయిందో లేదో మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోయింది మొత్తం. అదే యాపే లేకుండా అయిపోయింది.
ఇప్పుడు మీకు ఫార్టీ టూ థౌజండ్ దాంట్లో వేస్తే ఎంత వస్తుందని చెప్పారు,
ఎయిటీ నైన్ మొత్తం టోటల్ కలిపి ఎయిటీ నైన్ చిల్లర వస్తుందని చెప్పారు సార్.
కానీ మీకు ఏమైనా రాసి ఇచ్చారా?
అదేం రాసిలేదు అది.
ఎట్లా మరి మరి మీరు అవన్నీ అందరూ చేశాను కాదు, నీవు వ్యక్తిగతంగా నలభై రెండు వేల రూపాయలు పెడుతున్నప్పుడు నలభై రెండు వేల రూపాయలకి ఎనభై వేల రూపాయలు వస్తాయని అతను ఎవడో చెప్పాడని మీరు అంటున్నారు.
ఇంకా అందరూ ఈడ ఆర్పీలు అందరూ ఉండారని చెప్పేసి గ్రూప్ వాళ్ళు మెసేజ్
అతను మీకు ఏమైనా రాసి ఇచ్చాడా? ఏమి రాసి ఇవ్వాలా? మీరేం చదువుకున్నారు?
మేము వచ్చి ఏడో క్లాస్
మరి నీ బండిని తీసుకెళ్ళి ఎక్కడో నువ్వు కుదువ పెట్టేసో ఇంకో ఏదో చేసి దాంట్లోకి పెడుతున్నప్పుడు నీవు ఎంతో ఆశపడి ఏదో పెట్టావు. మరి కనీసం దానికి ఏమి గ్యారంటీ, దానికి ఎవడు చెప్తున్నాడని ఏమైనా చ- కనుక్కున్నావా? కనుక్కోలే. అట్లా మీరంతా ఎంతమంది పెట్టారమ్మా? ఏమేమి పెట్టారు? మిగతా వాళ్ళు ఎవరెవరు ఎంతెంత పెట్టారు డబ్బులు? ఏమ్మా మీరెంత పెట్టారు చెప్పండి. దాన్ని సిగ్గుపడడం ఎందుకు?
సార్ నేను సెవెంటీ ఫైవ్ థౌజండ్ పెట్టాను sir.
ఇంత దూరం వచ్చారు కదా. అమ్మా seventy five thousand పెట్టారు.
Seventy five thousand పెట్టినా
మీరు ఎంత పెట్టారు? ఏం పని చేస్తారమ్మా?
సార్. నేను ఇంట్లోనే ఉంటాను సార్. లోన్ వస్తే అమౌంట్ మా ఆర్పి చెప్పినారనేసి పెట్టినాం సార్.
ఆ,
ఆర్పీలు నమ్మించినారు సార్ మమ్మల్ని అట్లా.
ఓకే రైట్. ఇంకా మీరు ఎంత పెట్టారమ్మా?
నేను ఒక లక్ష పదకొండు వేలు పెట్టినాను సార్.
ఆ, మీరమ్మా?
కొంచెం కొంచెమే ప్రీమియం సార్.
మేము మళ్ళీ ఇంకా కొంతమందిని జాయిన్ కూడా చేయించమని అడిగినారు సార్.
ఇప్పుడు ఎట్లా అంటే
యాప్ని ఇంట్రడ్యూస్ చేసింది ఓన్లీ ఆర్పీలు మాత్రమే. ఈ ఆర్పీలు ఏం చెప్పినారంటే, మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయండి, మీ డబ్బులు కానీ పోతే మేము ఇస్తాము, మీరు ఇంకొకరిని జాయిన్ చేయించండి, వాళ్ళకి డబ్బులు పోతే కూడా మేమే ఇస్తాము అని చెప్పి దగ్గర దగ్గర ఒక ఐదు వేల మందిని జాయిన్ చేయించేసినారు వీళ్ళు. డబ్బులంతా పోయినాయి ఈ డాయ్ యాప్లో. ఇప్పుడు ఎవరు కట్టిస్తారు? ఆర్పీలు కట్టిస్తారా?
వాళ్ళే కట్టిస్తారు.
రాజేష్ అన్న కట్టిస్తాడా? లేకపోతే ఎవరు కట్టిస్తారు ఈ డబ్బులు మాకు?
వాళ్ళు షూరిటీ ఇచ్చి వేయించినారు, ఓకే. మా డబ్బులు ఎవరు కట్టిస్తారు ఇప్పుడు?
ఆర్పి పేరేంబా?
నా నన్ను జాయిన్ చేయించిన నాకు వచ్చి వనిత అక్కనా,
ఆ.
ఆర్పి ఆమె.
ఇక్కడ మెప్మా ఆఫీస్లో రాజేష్ సారు దీనికి ఎటు అనేసి అందరూ చెప్పి మళ్ళా వచ్చి మా ఆర్పి కూడా కట్టినారు. సరే ఉంటుంది కట్టుకుంటావా, ఇట్లా రోజుకి వస్తుంది డబ్బులు, రోజువారీ ఇన్కము అంటే ఆల్రెడీ మీటింగ్ అని పెట్టినారు సార్ ఇక్కడ కంటాపూర్ దగ్గర, అదే మాది ఏమి అక్కడ కానీ మీటింగ్ పెట్టినారు. డిఐ యాప్ మీద యాప్ పేరు వేసి బాటిల్ మాకు మీటింగ్ పోయిన వాళ్ళకి ఇది ఇచ్చినారు. మళ్ళీ నమ్మి కట్టినాము. ఈ మారి యాప్ ఈ మారి ఏసీ దీనిపైన ఓ ఇట్లంతా వేస్తాంటారు. ఇంకొకటి ఆ సూపర్వైజర్లకంతా ఏమి ఆ రోజు డబ్బులు వంచినారు. ఇంకోటి పది మందిని మెంబర్షిప్ని జరిపిస్తే వెయ్యి రూపాయలు శాలరీ, అది మూడు ఏండ్లకు ఫిక్స్ చేసినారు. ఒక నెలకి వెయ్యి రూపాయలు అనేసి ఓ మూడు ఏండ్లు ఉంటుంది కదా ఈ యాప్, ఆ లోపల మనం సంపాదించుకోవచ్చు కదా, ఇది ఇప్పుడే ఎత్తరేమో అన్న నమ్మకంతో ఎవరో బాల సుబ్రహ్మణ్యం సార్ అంట, ఎవరో టీనా మేడం అంట, ఆమె గ్రూప్లో ప్రోడక్ట్ కడతానే ఏం చేయాల, ఆమెకు మెసేజ్ పెట్టాల. మెసేజ్ పెడితే ఒకసారి కదా రెండు సార్లు పెట్టినామనుకో బోనస్ ఇస్తుందంట. నిన్ను గ్రూప్లో అంటే పీకేస్తాను, నీకు బోనస్లు ఇవ్వను అది ఇది. ఇప్పుడు ఆడిపోయింది ఆ టీనా. ఇప్పుడు ఫోన్ చేస్తే రెస్పాన్సిబుల్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రోజు రోజు ఆఫర్లు పెంచేసా. ఫస్ట్లో రెండు వేల తొమ్మిది వందలే కట్టినా నేను, సరే నమ్మదాను. ముప్పై రోజులైంది. ఆ రెండు వేల తొమ్మిది వందలు వచ్చినాకే మళ్ళీ ఎక్కువ ఇన్వెస్ట్ అయినా ఎంత, మళ్ళీ పద్నాలుగు వేలు, ఒకటి కొంటే పద్నాలుగు వేలు రెండు ఫ్రీ అట్లా పెట్టినారు. ఇట్లా జనాల్ని చాలా చోట్ల వీళ్ళు మోసం చేస్తున్నారు సార్. మేము మోసపోయినాం. ఎవరో బాలసుబ్రహ్మణ్యం వాళ్ళు మనకు తెలియదు, మనకు తెలిసిందల్లా రాజేష్ సార్ ఒక్కరే. మనకు తెలిసిన వాళ్ళు మన ఆర్పీలు వాళ్ళు, మన ఊర్లో ఉండేవాళ్ళు వాళ్ళు తెలుసు అంతే. మాకు బేబీ అనేసి మాకు ఆర్పీ మాకు చెప్పినారు. సరే వాళ్ళు ఇన్వెస్ట్ చేయని వాళ్ళు చెల్లో రికార్డ్.
దీంట్లో వచ్చి పోలీసు వాళ్ళు ఉన్నారు, విఆర్ఓ, ఎంఆర్ఓ, ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు కాబట్టి ఒక నమ్మకంతో మేము డబ్బులు వేసినాము. ఇప్పుడు ఈ అమౌంట్ చూస్తే అంతా ఈ స్కామ్ అని చెప్పింది. చెప్తే ఇప్పుడు దీనికి న్యాయం అడిగేకి ఇక్కడికి వచ్చినాము. దీనికి పోలీసు వారు కానీ ప్రెస్ వాళ్ళు కానీ మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
Yeah MRO?
Palamaner M R O, M R O, V R O, police వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, మన గ్రూపుల్లో డ్వాక్రా గ్రూపుల్లో ఉండే వాళ్ళు వాళ్ళే గవర్నమెంట్ ఎంప్లాయీసే చెప్పినారు. వాళ్ళు చెప్పిన దానికే మనం వేసుకోండే డబ్బులు.
వాళ్ళ పేర్లు చెప్పు, ఎంప్లాయ్ పేర్లు.
పేర్లు అంతా అందరూ ఉన్నారు, తక్కువ తక్కువ ఉండే నాలుగు వందల మంది ఉన్నారు, వెయ్యి మంది వెయ్యి మంది వరకు ఉన్నారు దీంట్లో గ్రూపుల్లో. ఒక్కొక్క అట్లాంటి నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు అనేది కోర్టులో పోయినాయి. మా అమౌంట్ వచ్చి పదహైదు వేలు మా నేను ఉండేది. మా తమ్ ఏం రాలేదు అమౌంట్.
నీకు వచ్చింది?
ఏ ఉండేది శుక్రవారము మొత్తం పోయిందా.
వేసుకు ఫస్ట్ రెండు లక్షలు వేసుకున్నాను. మళ్ళీ డైలీ వస్తా ఉండింది, ఉండబట్టకుండా మళ్ళీ ఏదో ఆఫర్లు ఇచ్చినారు, బోనస్ వస్తుంది అనేసి మళ్ళీ వచ్చిన డబ్బులు అంతా వేసి మళ్ళీ ఉండకుండా వారం బట్టి పది రూపాయలు బట్టి తీసుకొచ్చేసి దగ్గర మూడు లక్షల దాకా వేసినాను. ఈ గమ్మునే అనుకుని ఇంకొక నెంబర్ కూడా నా నెంబర్కి దాంట్లో ఒక పర్సనల్గా ఒక యాభై తొమ్మిది వేలు వేసినాను.
ఆ, మధ్యలో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుండా ముందే తొప్పు వేసుకుని తిరుగుతున్నాను.
మొత్తం ఎంత వేసినారు?
బాధలు అయిపోయి దగ్గర దగ్గర మూడున్నర లక్షలు రావాలమ్మా నాకు.
పేరు రాజన్న, నేను ఆటో డ్రైవరు. నేను నాకు వచ్చేసి గొబ్బిలి కోటూరు హరి మా ఫ్రెండ్ ఈ మాదిరి ఇన్వెస్ట్మెంట్ చేస్తే పన్నెండు వేలు అమౌంట్ పే చేస్తే మీకు డైలీ ఇన్కమ్ వచ్చేసి ఎనిమిది వందల నలభై రూపాయలు వస్తుంది మీకు అని చెప్పినారు. ముప్పై రోజులకు గాను ఇరవై ఐదు వేల రెండు వందలు వస్తుంది అని చెప్పినారు. సరే అని చెప్పి నేను ఆశపడి చేసినాను. తర్వాత ముప్పై ఒకటో రోజు వచ్చేసి మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినామో పద పన్నెండు వేలు ఆ అమౌంట్ మనకు రిటర్న్ అకౌంట్కి వచ్చేస్తుంది అనే దానికి చేసింది. నేనైతే మా ఇంట్లో బంగారు సొత్తులు ఎత్తికి పెట్టేసి నేను దీంట్లో చేయను.